అనుమానాలతో కాదు, ఆత్మవిశ్వాసంతో మీ ప్రయాణం ఈ క్షణం ఉండాలి. అనుమానం, భయం అనేది పరాజయానికి దారితీస్తాయి. ఆత్మవిశ్వాసము, ధైర్యము అనేవి విజయానికి దారితీస్తాయి. మీరు వృధా చేసే ప్రతి క్షణం మీ పరాజయాన్ని సులభతరం చేస్తుంది. అనవసరంగా సమయాన్ని వృధా చేస్తూ, చాటింగ్లు చేస్తూ, పనికిరాని కబుర్లు చేస్తూ, నువ్వెలా ప్రిపేర్ అవుతున్నావు, నేను ఎలా ప్రిపేర్ అవుతున్నాను, ఇలా నిరంతరం కూడా అనవసరంగా మీ సమయాన్ని అనుమానాలతో వేస్ట్ చేసుకుంటున్నారు. మీ యొక్క ప్రయత్నం సముద్రంలో సునామీలా ఉండాలి, తుఫానులో బేభత్సంలా ఉండాలి, చీకటిని చీల్చే కాంతి పుంజంలా ఉండాలి. పోటీ ఇష్టం వచ్చినంత పెట్టు, కటఫ్ని ఇష్టం వచ్చినంత పెట్టుకో, ఒక ఉద్యోగం నాది అని చెప్పగలిగే ధైర్యం నీ ప్రిపరేషన్లో ఉండాలి. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఆగిపోకుండా, అలసిపోకుండా, ఓడిపోకుండా, ఓపికను కోల్పోకుండా కానిస్టేబుల్ విద్యార్థులారా, మీరు చేసిన ప్రయాణం చివరి ఘట్టానికి, మెయిన్స్ పరీక్షకు చేరుకుంది. ఈ ఘట్టం, ఈ మెయిన్స్ పరీక్షల్లో విజయానికి నేను మూడు సూత్రాలను మీకు చెబుతున్నాను. దానిలో మొదటిది, అనుమానాలతో కాదు, ఆత్మవిశ్వాసంతో మీ ప్రయాణం ఈ క్షణం ఉండాలి. చాలామంది విద్యార్థులు చాలా అనుమానాలతో ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు. నేను సరిగ్గా చదవలేదు, చాలా సమయాన్ని వృధా చేశాను, నాకంటే పక్కోడు చాలా బాగా చదువుతున్నాడు, నాకు ఉద్యోగం వస్తుందా, సిలబస్ చాలా మిగిలిపోయింది, చదవాల్సింది చాలా ఉంది, ఈ సమయంలో నేను చదవగలనా అనేటటువంటి అనుమానాలు మీ బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ప్రిపేర్ అవుతున్న వాళ్ళల్లో తొంభై ఐదు శాతం మంది ఇలాంటి అనుమానాలతోనే ప్రిపేర్ అవుతున్నారు. ఈ అనుమానాలను వదిలేయండి. అనుమానం, భయం అనేది పరాజయానికి దారితీస్తాయి. ఆత్మవిశ్వాసము, ధైర్యము అనేవి విజయానికి దారితీస్తాయి. నేను చెబుతున్నాను, మీరు పూర్తి ఆత్మవిశ్వాసంతో ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తాము అనే నమ్మకంతో ప్రిపేర్ అవ్వండి. గ్యారంటీగా మీరు విజయం సాధిస్తారు. ఓకే, ఇక రెండవది, మీరు కొత్త పుస్తకాలు చదవకండి, ఆల్రెడీ చదివిన పుస్తకాలే రివిజన్ చెయ్యండి. ఇది కేవలం revision time, not a reading time. Already గత మూడు నాలుగు సంవత్సరాలుగా మీరు హిస్టరీకి, పాలిటీకి, ఎకానమీకి, జాగ్రఫీకి, ఇవన్నీ అర్థమెటిక్ రీజనింగ్కి వీటికి చదువుతున్నారు. వాటిని రివిజన్ చేయండి. కొత్త పుస్తకాల జోలికి మీరు వెళ్ళకండి.
ఒక కరెంట్ అఫైర్స్కి సంబంధించి అది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి కాబట్టి మీరు కరెంట్ అఫైర్స్ విషయంలో కొత్త పుస్తకాల జోలికి వెళ్ళొచ్చు. అదేవిధంగా shyam institute కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. అది కూడా మీ విజయానికి కీలక పాత్ర పోషిస్తుంది. విద్యార్థులారా, ఈ సమయంలో మీరు బేసిక్ కోర్ సబ్జెక్టులకు ఆల్రెడీ పాత మీరు చదివినటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని రివిజన్ చేయండి. రివిజన్, రివిజన్, రివిజన్ మీ యొక్క విజయానికి అద్భుతమైనటువంటి సులభమైనటువంటి మార్గాన్ని అవి వేస్తాయనే విషయాన్ని మర్చిపోకండి. ఇక మూడవ ముఖ్యమైనటువంటి అంశం, మీరు వృధా చేసే ప్రతి క్షణం మీ పరాజయాన్ని సులభతరం చేస్తుంది. ఇప్పటికీ ఈ సమయంలో కూడా చాలామంది నిరంతరం యూట్యూబ్ చూస్తూ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి ఎలాంటి వీడియోలు చూస్తూ, లేకపోతే అనవసరంగా సమయాన్ని వృధా చేస్తూ చాటింగ్లు చేస్తూ పనికిరాని కబుర్లు చేస్తూ నువ్వెలా ప్రిపేర్ అవుతున్నావు నేను ఎలా ప్రిపేర్ అవుతున్నాను ఇలా నిరంతరం కూడా అనవసరంగా మీ సమయాన్ని అనుమానాలతో వేస్ట్ చేసుకుంటున్నారు. దయచేసి వృధా చేసుకోకండి, ఉపయోగించుకోండి. మీరు ఉపయోగించుకున్న ప్రతి క్షణం కూడా మీ విజయానికి పునాదిగా మారిపోతుంది, మీ విజయాన్ని అది నిర్మిస్తుంది. నిరంతరం ప్రతి క్షణాన్ని మీరు ఉపయోగించుకుంటూ ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు, మీ ఆత్మవిశ్వాసం పెరిగిపోతుంది. విద్యార్థులారా, మీ యొక్క ప్రయత్నం సముద్రంలో సునామీలా ఉండాలి, తుఫానులో బేభత్సంలా ఉండాలి, చీకటిని చీల్చే కాంతి పుంజంలా ఉండాలి. క్వశ్చన్ పేపర్ ఎవడైనా తయారు చేయని, క్వశ్చన్ ఎక్కడి నుంచైనా తీసుకురాని, పోటీ ఇష్టం వచ్చినంత పెట్టు, కటఫ్ని ఇష్టం వచ్చినంత పెట్టుకో, ఒక ఉద్యోగం నాది అని చెప్పగలిగే ధైర్యం నీ ప్రిపరేషన్లో ఉండాలి. ఈ ఎగ్జామ్ అయినటువంటి నెల రోజుల తరువాత దాదాపు రిజల్ట్ ఇచ్చేయడం జరుగుతుంది. అప్పుడు ఒకే ఒక ప్రశ్న ప్రతి ఒక్కడు నిన్ను అడుగుతూ ఉంటాడు, ఏమిటది అంటే నువ్వు గెలిచావా ఓడిపోయావా అని మాత్రమే అడుగుతారు. నువ్వు చెప్పే కుంటి సాకులు వినడానికి ఎవడికి కూడా ఖాళీ ఉండదు. గుర్తించుకో, నువ్వు గెలిస్తే నీ కుటుంబానికి నువ్వు ఒక శక్తి అవుతావు, ఆపదలను ఆదుకునేటటువంటి దుర్గాని అవుతావు, ఏ సమస్యనైనా పరిష్కరించేటటువంటి వ్యక్తిగా మారిపోతావు. మీ అమ్మా నాన్నలు ఈ విజయాన్ని వాళ్ళ విజయంగా భావించడం జరుగుతుంది. వాళ్ళు ఊరు ఊరంతా చాటింపు చేస్తారు, నా కొడుకు గెలిచాడు, కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు, నా కూతురు గెలిచింది, కానిస్టేబుల్ ఉద్యోగం సాధించింది అని చెప్పి ఆ విజయాన్ని వాళ్ళ విజయంగా ప్రచారం చేస్తారు. ఒకవేళ ఈ విజయం కనుక ఇంకా ఉన్నతమైనటువంటి మంచి ర్యాంక్ కనుక వచ్చింది అంటే ఆ విజయం నిజంగా అజరామరంగా ఉండిపోవటం అనేది జరుగుతుంది. విద్యార్థులారా, నీ గెలుపు నీ తల్లిదండ్రుల గెలుపు, నీ గెలుపు ఈ సమాజపు గెలుపు, నీ గెలుపు ఈ దేశపు గెలుపు అనే విషయాన్ని మర్చిపోకు.
వృధా చేయకు నీ సమయాన్ని, ఉపయోగించుకో, గ్యారంటీగా గెలుస్తావు. నువ్వు గెలవాలని, మా ముందు నిలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. Shyam Institute నిరంతరం నీ విజయం కోసం ప్రయత్నిస్తుంది, పరితపిస్తుంది, ఆశీర్వదిస్తుంది. ఓకే, మీరంతా గెలవాలని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.